ఏంది చీపురు కట్టలు తీసుకొని ఊరు మొత్తం పెరు పొలిమేర మొత్తం దాటేదాకా తన్ని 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 తరుముదామని. అది ఒకటి ఆల్రెడీ కర్ణాటకలో జరుగుతుంది. ఇక మిగిలింది జరగాల్సింది తెలంగాణలో. దానికి సంబంధించి వేచి చూద్దాం. ఢిల్లీలో ఒక మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలుగా ఉండే చాలామంది అటెండ్ అవుతారు. అంటే దాంట్లో మరి సంఖ్య ఉంటుంది, లిమిట్ బై ముప్పై ముప్పై మంది లోపే. అయితే తెలంగాణ నుంచి హాజరైనప్పుడు పన్నెండు మందే ఉంటారు. ఆ పన్నెండు మంది అంతా కూడా సమావేశమైన తర్వాత మనకు ఇతర రాష్ట్రాలలో జరిగే ఎన్నికల మీద మనకు ఖర్చు కావాలి. మరి కర్ణాటక నుంచి పైసలు వస్తాయా? రావు. ఏం నుంచి వస్తాయి? హైదరాబాద్. కేసీఆర్ అద్భుతంగా తీర్చిదిద్దిన బ్రాండ్ హైదరాబాద్ వైపు చూస్తారు. చూసి ఏం చేస్తారు అంటే మన రేవంత్ అన్నని పిలుస్తారు. సరే ముఖ్యమంత్రిగా ఇకను ఎట్టుంటేంది, ఏం కథ ఏంది, మాకు మరి ఇది కావాలి అంటే సరే అంటాడు. ఇది ఒక అంశమట. ఇతర రాష్ట్రాల ఎన్నికల కోసం హైడ్రా పుట్టుకొచ్చింది అనేది పుట్టుక ఇతర రాష్ట్రాల ఎన్నికల కోసం, ఇది ఒక అంశం. ఇది చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోర్రి. ఇక రెండో అంశం, హైడ్రా. ఈ పేరు వినగానే ఎక్కడో ఏదో తేడా కొట్టిందని మొదటి నుండి అనిపిస్తుంది. ఆ పేరులోనే పూర్తి స్థాయిలో ఒక స్పష్టత కరువైంది. ఏంటి హైడ్రా? ఎవడి స్వార్థాల కోసం పనిచేస్తా ఉన్నది, ఎవరి కోసం పనిచేస్తున్నది అనేది ఆరా తీసిన. ఎస్, రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా తన యొక్క ఏంటి అంటే రేవంత్ రెడ్డికి సీఎం పీఠం మీద ఒక భయం ఉంది. సీఎం కుర్చీ ఉంటుందా పీక్తుందా? ఎందుకంటే నాలుగు ఐదు సంవత్సరాలు ఉంటారు. ఆల్రెడీ ఇది తొమ్మిదో నెల, తొమ్మిది నెలల పరిపాలన అయిపోయింది. సో ఈ తొమ్మిది నెలల పరిపాలన తర్వాత మూడు వందల అరవై ఐదు రోజులే ఉంటారు అనేది క్లారిటీ. ఒకవేళ కాంగ్రెస్ పార్టీని డిస్టర్బ్ అయితే ఇప్పుడున్న బా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైనా ఇప్పుడు ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, దాంతోపాటు ఇంకెవరున్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఇంకెవరున్నారు, ఇక మిగతా అంతా అంత ఇక అది చిల్లర బ్యాచ్, అది లెక్కలకు కౌంట్లో లేదు కానీ. సో వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి అభ్యర్థిత్వం కోసం పోటీ పడుతున్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. రేవంత్ రెడ్డిని గనక ఇప్పుడు వీళ్ళు గెలుకుతే రేవంత్ రెడ్డి ఇమీడియట్లీ కూడా బీజేపీ గూటికి చేరి ముఖ్యమంత్రి అవుతాడు. ఎట్లయితాడు అంటే గతంలో తెలంగాణ రాష్ట్రంలో ఈయన అధికారంలోకి వచ్చిన నెలన్నర తర్వాతనే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, చాలామంది కూడా చెప్పారు. సో ఈయన బీజేపీకి వెళ్తే మళ్ళీ రాష్ట్రంలో ఏమవుతుంది అంటే కాంగ్రెస్ నామరూపాలు లేకుండా పోయే పరిస్థితి ఏర్పడుతుంది. సో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మైలేజ్ కోల్పోతే what next, what next, what next, B J P పుంజుకొస్తుంది. భారతీయ జనతా పార్టీని రేవంత్ రెడ్డి రూపంలో మళ్ళీ పుంజుకొస్తే సెంట్రల్లో ఉన్నది ఎవరు? ప్రధాని నరేంద్ర మోడీ. సో ప్రధాని నరేంద్ర మోడీ ఉన్నారు కాబట్టి మరి వీళ్ళ యొక్క గురువు గారు ఎక్కడ ఉన్నారు? ఎన్డీఏ ఆధ్వర్యంలో ఉన్నారు. దేంట్లో ఉన్నారు?
ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. బీజేపీకి సంబంధించి అలయన్స్గా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. సో ఇక్కడ డిస్టర్బ్ చేస్తే ఇట్లా వెళ్ళడానికి ఆల్రెడీ సెట్ చేసుకున్నాడు. దీంట్లో ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలు ఈయన ఈయన తోకలో ఉన్నారు. ఎవరు? రేవంత్ రెడ్డి చుట్టూ తిరుగుతున్నారు. మీరు మంత్రులు చాలా మందిని మీరు చూసే ఉంటారు. ఏ రేవంత్ రెడ్డి గారు సూపర్ బంపర్ తోపు తురుమని భజన చేస్తున్నారు ఈ మధ్య. కొంత చిల్లర మంత్రులు అంటారు వాళ్ళని, వాళ్ళ పేర్లు నేను చెప్పా, వాళ్ళే చిల్లర. ఏంది అంటే భజన చేస్తే తప్ప వాళ్ళు బతకరు అన్నట్టు. సో ఈ రేవంత్ రెడ్డికి సంబంధించి మళ్ళీ బీజేపీలోకి వెళ్తే ఒరిజినల్ కాంగ్రెస్కి సంబంధించి మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది, మళ్ళీ అంత కన్ఫ్యూజ్ అవుతుంది అనే కోణంలో వీళ్ళు సైలెంట్గా ఉన్నారు అనేది ఒక అంశం. రెండు, ఈయన బీజేపీకి వెళ్తాడు అనేది ఇంకొక అంశం. మూడో విషయం ఏంది అంటే రేవంత్ రెడ్డి అయితే దీని గురించి చెప్పే ముందు ఒక రెండు నిమిషాలు గతాన్ని చూపెడతా. మీకు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గుర్తుండా? పోనీ రోసయ్య గుర్తుండా? పోనీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గుర్తుండా? చంద్రబాబు గుర్తుండా? ఎన్టీఆర్ గుర్తుండు కదా? రైట్. క్లియర్గా ఇక్కడ జరిగే విషయం ఏంది అంటే ఈ రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు అంటే, చంద్రబాబు అంటే ఒక ఏంది అంటే ఆయన పూర్తి స్థాయిలో టెక్నాలజీ అది ఇది అంటాడు అనేది ఒక బ్రాండ్ ఆయనకున్నది. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రాండ్ ఉన్నది. మరి ఈ కాంగ్రెస్కు సంబంధించి ఆల్రెడీ ఢిల్లీలో పొగలు పెట్టచ్చు. ఎవరు పెట్టచ్చిలో తెలుసా? ఆ ట్యూబు యూట్యూబ్ మాట్లాడడానికి కారణం ఏంటంటే ఢిల్లీలో మా జర్నలిస్టులు పోయి లొల్లీలు పెట్టచ్చిలు. న్యూస్ లైన్ శంకరును ఆకుల శ్రీనివాసరెడ్డి లొల్లి లొల్లి చేసచ్చేటాలకు పూర్తి స్థాయిలో ఏమైపోయింది అంటే ఇక్కడ కదలిక స్టార్ట్ అయింది. ఇక తాడో పేడో తెలంగాణలో తెలుసుకుంటా, ఉంటే ఉంటా పోతే పోతా, ఎక్కువ కాలం అయితే ఉండా, అది ఫిక్స్ అయిపోయింది రేవంత్ రెడ్డి. అయిపోయిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి ఏం ఆలోచిస్తున్నాడు అంటే తెలంగాణలో ఒక్కొక్కరిని భయపెట్టాలి, ఏదైనా చేసి నా దగ్గర ఉంచుకోవాలి, లేకపోతే వీళ్ళు ఉండరు అనే కోణంలో ఈయన ఏం చేసిండు అంటే పూర్తి స్థాయిలో ఇక హైడ్రా అనే పేరును తీసుకొచ్చి, ఈ హైడ్రా పేరు తీసుకురావడానికి మరి ఈ హైడ్రాకు సంబంధించి మున్సిపల్ సంబంధించి కానీ హెచ్ఎండిఏ కానీ ఇవన్నీ కూడా గతంలో ఉన్నాయి, ఇప్పుడు ఉంటున్నాయి. ఇది ఏమో ఇవాళ కొత్తగా వచ్చింది కాదు, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి ఇప్పటి వరకు కూడా తగలబడ్డది. ఇవాళ ఏమో కొత్తగా వచ్చి ఇవాళ కొత్తగా అయింది ఏమో కాదు, ఇది పాతది. సో దీన్ని ఏం చేసిండంటే ప్లానింగ్ ప్రకారం ఒకటి మనీ, రెండు పాపులారిటీ, మూడోది టాపిక్ డైవర్షన్, నాలుగోది ఏంటి అంటే తన తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి. రేవంత్ రెడ్డికి ఏంది అంటే ఎప్పుడూ పబ్లిసిటీ ఉండాలి, రేవంత్ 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 అని భజన చేసేటోడు కావాలి. సో ఆయనకు ఆ పబ్లిసిటీ పిచ్చి మామూలుగా ఉండదు. పిఆర్ స్టంట్లో మీరు ఎక్కడైనా చూడండి, పబ్లిసిటీ పిచ్చి అంటే రేవంత్ రెడ్డికి బాగుంటుంది. సో ఈ తనను తాను పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే నిలబెట్టుకునే ప్రయత్నం చేయబోతున్నాడు. తనను తాను పూర్తి స్థాయిలో ఏదో ఒకటి ఆ భయాన్ని చూపెట్టే ప్రయత్నం పేరే హైడ్రా. సరే, ఇప్పుడు హైడ్రా వచ్చింది. ఒక్కొక్క బామ్మార్ది నా కొడుకు ఏం మాట్లాడతాడంటే నేను మాట్లాడతానట బీఆర్ఎస్ లేకపోతే ఇంకోటి ఇంకోటి అని మాట్లాడతాను. అరే బామ్మార్దులారా, మీకు క్లారిటీగా చెప్తున్నా, ఇప్పుడు మీ ఇల్లు ఇదే ఇల్లు అయితే, మీ అమ్మా నాన్న వీళ్ళే అయితే, మీ తోబుట్టులు వీళ్ళే అయితే ఏంటి పరిస్థితి? నిన్న హైడ్రాకు సంబంధించి జరిగిన ఒక విజువల్ చూపెడితే నాకు కన్నీటి గాథను గుర్తు చేసింది. అది మామూలుగా కూడా కాదు. ఒక్క